అలయన్స్ చక్రవర్తి మురారికి ట్రీట్మెంట్ చేసి వెళ్లిపోవడంతో మురారి స్పృహలోకి రావడం కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు సాగర్. అప్పుడు అతని మనసులో ఆ రోజు హాస్పిటల్లో జరిగిన దృశ్యాలన్నీ మెదిలాయి. దాంతో వెంటనే లేచి సెకండ్ ఫ్లోర్లో ఉన్న మురారి దగ్గరకు వెళ్ళటానికి మెట్లు ఎక్కాడు. మురారి రూమ్ దగ్గరకు వెళ్లి డోర్ నెట్టబోతూ ఉండగా ఇంతలో లోపల నుంచి ఒక్కసారిగా శబ్దం చేస్తూ డోర్ ఓపెన్ అయింది. ఎదురుగా పొడుగ్గా, బలిష్టంగా, దృఢంగా నుంచొని ఉన్న మురారిని చూడగానే సాగర్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఒక్కసారిగా తను చూస్తుంది నమ్మలేనట్లుగా తనను తాను చిన్నగా గిల్లుకున్నాడు. శరీరంపై నొప్పి తెలియడంతో తాను చూస్తున్నది కల కాదని, తన ఎదురుగా ఉన్నది మురారి అని అర్థం చేసుకున్నాడు. సాగర్ చేస్తున్న పనులు చూసి మురారి చిన్నగా నవ్వి, సాగర్, నువ్వేమైనా తెలివి తక్కువవాడివా? ఎదురుగా మనిషి కనిపిస్తున్నా కూడా నమ్మలేకపోతున్నావ్. చూస్తుంటే నీకు ఖచ్చితంగా పిచ్చి పట్టినట్లు ఉంది అంటూ ఎగతాళి చేస్తూ మాట్లాడాడు. దాంతో సాగర్ ఆనందంతో పెద్దగా, మురారి, నువ్వు బానే ఉన్నావు కదా అని అంటూనే ఒక్కసారిగా వెళ్ళి అతన్ని హగ్ చేసుకుని, నువ్వు నన్ను నిజంగానే భయపెట్టావు అని అన్నాడు. మురారి కూడా సాగర్ని ప్రేమగా హత్తుకున్నాడు. ఇద్దరి కళ్ళ నుండి కాసేపటి వరకు కన్నీళ్లు ప్రవహిస్తూనే ఉన్నాయి. కాసేపటికి మురారి కళ్ళు తుడుచుకొని, సరే సరే, ఏడ్చింది చాలు, మరీ ఆడపిల్లలా అంతలా ఏడవలసిన అవసరం లేదు. కాస్త కళ్ళు తుడుచుకొని మొహం సరిచేసుకో, ఎవరైనా చూస్తే బావుండదు అని అంటూ సాగర్ భుజంపై చిన్నగా తట్టాడు. ఆ మాటలకు తన ముఖాన ఉన్న కన్నీళ్లను తుడుచుకుంటూ సాగర్ చిన్నగా నవ్వాడు. మురారి బెడ్పై ఉన్నంతసేపు అతనికి కాళ్ళు చేతులు ఆడలేదు. అందుకే హఠాత్తుగా ఎదురుగా నుంచొని అతన్ని చూసి తన భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోలేకపోయాడు సాగర్. వాళ్ళిద్దరూ చేస్తున్న ఆ సందడి ఆ ఇంట్లో నిద్రపోతున్న వాళ్ళందర్నీ నిద్రలేచేలా చేసింది. మురార్ని పూర్తి ఆరోగ్యంగా చూడడంతో ఇంట్లో వాళ్ళంతా నమ్మలేకపోయారు. హరిత వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్లి మురారిని కౌగిలించుకుంది. రఘునందన్ తన మనవడిని చూసి ఆనందంతో వచ్చిన కన్నీళ్లు తుడుచుకున్నాడు. ఆ తర్వాత కాసేపటికి మురారి స్పృహలో లేనప్పుడు జరిగిన విషయాలన్నీ అతనికి చెప్పింది హరిత. తనని రక్షించింది సాగర్ మాస్టర్ అని, అలాగే జోషి ఫ్యామిలీ అమ్మాయి నీరజ జోషి అని కూడా మురారికి తెలిసింది. ఆ మాటలన్నీ విన్న మురారి ఎదురుగా ఉన్న సాగర్ వైపు ప్రేమతో చూసి, నేను నీకు thanks చెప్పి నిన్ను పరాయివాడిని చేయను, నీకు ఎప్పటికీ thanks చెప్పను అని అన్నాడు.
నువ్వు నాకు thanks చెప్తావని నేను కూడా ఊహించలేదులే. నువ్వు అంత టెన్షన్ పడకు నవ్వుతూ అన్నాడు సాగర్. వాళ్ళిద్దరి మాటల్లోనే వాళ్ళ మధ్య ఉన్న అనుబంధం స్పష్టంగా కనబడుతుంది. మరి కాసేపట్లో తెల్లారిపోవడంతో హరిత అందరికీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసింది. సాగర్ కూడా అక్కడే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. ఇంతలో హఠాత్తుగా అతని ఫోన్ రింగ్ అయింది. కాలర్ ఐడిపై ఆఫీసర్ జ్యోతి పేరును చూసిన సాగర్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి నవ్వుతూ, ఏంటి ఆఫీసర్ జ్యోతి, ఇంత ఉదయాన్నే కాల్ చేసి జనాల్ని డిస్టర్బ్ చేయడమే మీ డ్యూటీనా అని నవ్వుతూ సరదాగా అడిగాడు. సాగర్, నేనంటే ఒక ముఖ్యమైన విషయం మాట్లాడటానికి ఫోన్ చేశాను. కానీ ఇంత ఉదయాన్నే కేవలం పక్షులు మాత్రమే బ్రేక్ఫాస్ట్ చేస్తాయి. కానీ అందుకు విరుద్ధంగా నువ్వు కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నట్లున్నావు అని అంది జ్యోతి. ఆ మాటలు విని సాగర్ నుదురు ఒక్కసారిగా అనుమానంగా ముడుచుకుంది. దాంతో అతను వెంటనే ఏదో స్ట్రైక్ అయినట్లుగా, నీ మాటలు చూస్తుంటే నీకేదో కావాలని అర్థమైంది. అది పవర్ పిల్ అని చెప్పబోతున్నావా అని అడిగాడు. ఎంతైనా నువ్వు చాలా తెలివైన వాడివి, అందుకే వెంటనే కనిపెట్టేశావు. ఇంతకుముందు ఒకసారి కూడా నేను ఆ పిల్ గురించి అడిగాను, కానీ నువ్వు సమాధానం చెప్పలేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో చెప్పు, వెంటనే నీ దగ్గరకు వచ్చి నేనే ఆ పిల్ తీసుకుంటాను అని అంది. ఆ మాటలకు సాగర్ కొంచెం ముఖం చిట్లించాడు. అతనికి తెలిసినంతవరకు ఆఫీసర్ జ్యోతికి అత్యాశ లేదు. కాని పోయినసారి కూడా తను ఆ పిల్ కోసమే కలవాలనుకుంది. ఇప్పుడు కూడా ఆ పిల్ కోసమే వస్తానని చెప్తుంది. ఇంతకీ అసలు విషయం ఏమై ఉంటుందనుకున్న సాగర్ ఆలోచనలో పడ్డాడు. పవర్ పిల్ తయారు చేయడం పెద్ద ప్రాబ్లం కానప్పటికీ ఆమెకు ఆ పిల్స్ ఎందుకు అవసరం అవుతున్నాయో తెలుసుకోవాలనుకున్నాడు సాగర్. దాంతో, నీకు అన్ని పవర్ పిల్స్ ఎందుకు అవసరమవుతున్నాయి? మీ శరీరంలో బలం మొత్తం తగ్గిపోయిందా అని అడిగాడు సాగర్. లేదు, నా బలానికి ఏమీ కాలేదు. కానీ నా ఫ్రెండ్కి ఆ పిల్ కావాలి అని అంది జ్యోతి. ఎవరా ఫ్రెండ్? నేను తెలుసుకోవచ్చా? మళ్ళీ అడిగాడు సాగర్. ఆ, తప్పకుండా తెలుసుకోవచ్చు. నీ దగ్గర దాచిపెట్టేది ఏమీ లేదు. నా ఫ్రెండ్ పేరు మాలిని. ఆమె దాదాపు 3 ఏళ్లుగా శూన్యస్థితిని ఛేదించలేక అక్కడే ఉన్న 4th లెవెల్లో ఇరుక్కుపోయింది. అందుకే మీ దగ్గర పవర్ పిల్ ఉంటే నాకివ్వండి. అందుకోసం నేను నీకు ముందుగానే thanks చెప్తాను విత్ డిన్నర్. నువ్వేమంటావ్ అని సరదాగా అడిగింది జ్యోతి. కాని మరోవైపు ఆఫీసర్ జ్యోతి నుండి మాలిని పేరు వినడంతోనే సాగర్ ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు. కాసేపటి క్రితం అందరూ నిద్రలోకి జారుకున్నప్పుడు మురారిని ఇబ్బందిలో పడేసిన మాలిని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ రాబట్టాడు సాగర్. కేవలం ఆమె చేసిన పని వల్లే ఈరోజు వాళ్ళంతా అంత బాధను పడాల్సి వచ్చింది. భవిష్యత్తులో ఖచ్చితంగా మాలిని తాను చేసిన పనికి మూల్యం చెల్లించాల్సి ఉంటుందని నిర్ణయించాడు సాగర్. చెప్పు సాగర్, పిల్స్ ఉన్నాయా? నువ్వెక్కడున్నావో చెప్పు, ఇప్పుడే వస్తాను అని ఆఫీసర్ జ్యోతి మళ్ళీ అడుగుతూ ఉండడంతో సాగర్ కోపంతో పళ్ళు కొరుకుతూ, నువ్వు చెప్పేదెవరి గురించి? ఆఫీసర్ జ్యోతి, నువ్వు పెయింటింగ్ సెక్టార్లో మెంబర్వని నాకు చెప్పినట్లు గుర్తుంది. అంటే ఆ సెక్టార్లో ఉండే చీఫ్ మాలిని కోసమే నువ్వు పిల్ల అడుగుతున్నావా అని అడిగాడు సాగర్. ఆ ప్రశ్న విని జ్యోతి ఆశ్చర్యపోతూ, అవును, ఆ మాలిని నీకు తెలుసా? ఆమె ప్రస్తుతం పెయింటింగ్ సెక్టార్కి చీఫ్గా ఉంది. కానీ వయసులో చాలా చిన్నది. అయినా కానీ ఆమె కల్టివేషన్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆమెకు ఎవరైనా చెడ్డ పనులు చేస్తే చాలా కోపం వస్తుంది. ఈ ఒక్క కారణం వల్లే ఆమెకు సీక్రెట్ కింగ్డంలో చాలా మంచి పేరు ఉంది అంటూ మాలిని గురించి చెప్పుకుంటూ వెళ్తుంది జ్యోతి. కాని ఆమె సాగర్ గొంతులో వచ్చిన మార్పుని గుర్తించలేదు. ఆఫీసర్ జ్యోతి చెప్పిందంతా విన్న సాగర్ కోపంగా ముఖం పెట్టి, గుడ్, వెరీ గుడ్, అంత గొప్ప వాళ్ళకి నేను పిల్లు ఇవ్వలేను, నన్ను క్షమించండి అని అన్నాడు. జ్యోతి ఆ మాలిని కోసం తనని పిల్ అడగడంతో సాగర్కు మరింత కోపం వచ్చింది. దాంతో అతను తనలో తానే ఆలోచించుకుంటూ, ఆమె కల్టివేషన్ లెవెల్ ఎంత ఎక్కువగా ఉంటే ఏం ప్రయోజనం? ఆమె తనకన్నా బలహీనుల్ని హింసిస్తుంది. ఆమెకు నేనెందుకు సహాయం చేయాలి? అదృష్టం కొద్దీ జ్యోతిని ముందే అడిగాను కాబట్టి సరిపోయింది. ఆమె పేరు తెలిసింది. లేకపోతే నేనే స్వయంగా ఆమెకు పవర్ పిల్ ఇచ్చి ఉండేవాణ్ణి. మురారిని ప్రాణాపాయ స్థితికి తీసుకొచ్చిన ఆమెకు నేను సహాయం చేసినట్లయ్యేది. అది నేనస్సలు భరించలేను. మాలిని లాంటి మూర్ఖురాలికి పిల్లు ఇవ్వడమంత పిచ్చి పని మరొకటి లేదు అని అనుకున్నాడు. కాని సాగర్ మాటల్లో కోపం విని జ్యోతి కంగారు పడుతూ, ఏమైంది సాగర్, ఎందుకలా మాట్లాడుతున్నావు? నీ మూడ్ బాలేదా? రాంగ్ టైంలో కాల్ చేశానా అని అడిగింది. నువ్వు పోలీస్ ఆఫీసర్గా జాబ్ చేస్తున్నావు కదా, కాస్త తెలివిగా ఆలోచించు. నువ్వెంత తెలివి తక్కువ పనిచేశావో నీకే అర్థమవుతుంది అని కోపంగా చెప్పిన సాగర్ వెంటనే కాల్ కట్ చేశాడు. సాగర్ ముఖంలో కోపాన్ని చూసిన మురారి, ఏమైంది సాగర్, ప్రాబ్లమేంటి, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు. ఆఫీసర్ జ్యోతి ఈ మధ్య చాలా తెలివి తక్కువగా ప్రవర్తిస్తుంది. నా నుండి పవర్ పిల్ తీసుకొని దాన్ని ఆ మాలినికి ఇవ్వాలనుకుంది అని చిరాగ్గా అంటూనే ఎదురుగా ఉన్న పాల గ్లాస్ చేతిలోకి తీసుకుని ఒక్క గుక్కలో పాలన్నీ తాగేశాడు సాగర్. అది విని మురారి కూడా కొంచెం ఆశ్చర్యపోయాడు. కాని వెంటనే కోపంతో టేబుల్ పై కొడుతూ, ఏంటి, ఆఫీసర్ జ్యోతికి మాలిని తెలుసా? ఆమె కోసం పవర్ పిల్ అడిగిందా అని అన్నాడు. అవును, ఆమెకు మాలిని ముందే తెలుసు. కాని మనకే ఈ విషయం లేటుగా తెలిసింది. ఇంకా చెప్పాలంటే ఆఫీసర్ జ్యోతి ఆ మాలిని చీఫ్గా ఉన్న సెక్టార్లో మెంబర్.
అని చెప్పాడు సాగర్. అది విని మురారి మరింత ఆశ్చర్యంగా, నువ్వు చెప్పేది నిజమా అని అన్నాడు. సాగర్ అవునంటూ తలూపాడు. వాళ్ళిద్దరూ పెయింటింగ్ సెక్టార్కి చెందిన వాళ్ళు కాబట్టి ఆ మాస్టర్ మాలినీతో జ్యోతికి సన్నిహిత సంబంధం ఉంది అని అన్నాడు. దాంతో మురారి వెంటనే, ఏం జరిగినా సరే నువ్వు ఆమెకు పిల్స్ ఇవ్వడానికి వీల్లేదు. ఆ జ్యోతి ధైర్యం చూడు, మన శత్రువుకి పిల్లివ్వమని మనల్నే అడుగుతుంది. నీ పవర్ పిల్ లేకుండా ఆ మాలిని తన పవర్ని ఎలా రీస్టోర్ చేస్తుందో నేను కూడా చూడాలి, పిడికిలి బిగిస్తూ ఆవేశంగా అన్నాడు. ఆ మాటలన్నీ అక్కడే ఉన్న మురారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వింటూనే ఉన్నారు. యశ్వి ఉషలు ఏం మాట్లాడకుండా ఉన్నప్పటికీ పవర్ పిల్ పేరు వినగానే వాళ్ళిద్దరూ చెవులు రిక్కించారు. కుదిరితే ఆ పిల్ తాము కూడా తీసుకోవాలని మనసులోనే ప్లాన్ చేసుకుంటున్నారు. ఈలోగా టేబుల్పై ఉన్న సాగర్ ఫోన్ మళ్లీ రింగ్ అవ్వడం మొదలైంది. ఆ ఆఫీసర్ జ్యోతికి ఒకసారి చెప్తే ఇంకా అర్థం కాదా? మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తుంది? ఆ ఫోన్ నాకివ్వు, ఆమెకు అర్థమయ్యేలా నేను చెప్తాను అంటూ తన షర్ట్ స్లీవ్స్ను పైకి మడత పెడుతూ అడిగాడు మురారి. ఇంతలో ఫోన్ స్క్రీన్పై కాలర్ ఐడి చూసిన సాగర్ చిన్నగా నవ్వి, నువ్వు ఆవేశపడకు, ఫోన్ చేస్తుంది జ్యోతి కాదు అఖిల అని అంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటఖిల ఇంత ఉదయాన్నే కాల్ చేశావ్, నన్ను మిస్ అయ్యావా అని నవ్వుతూ అడిగాడు. సాగర్, నువ్వు త్వరగా ఇంటికి వస్తావా? కంగారుగా అంది అఖిల. ఆమె గొంతులో టెన్షన్ గమనించిన సాగర్, సరే సరే, నేనిప్పుడు మురారి ఇంట్లో ఉన్నాను, వెంటనే బయలుదేరుతున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేసి మురారి వైపు చూసి, అఖిల అర్జెంటుగా రమ్మంటుంది, ఏదో జరిగినట్లుంది, నేను వెళ్ళాలి అని అన్నాడు. సరే త్వరగా వెళ్ళు, ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే ఫోన్ చేయి అని అన్నాడు మురారి. దాంతో సాగర్ అక్కడ వాళ్ళందరికీ వెళ్తున్నానని చెప్పి వెంటనే ఆ విల్లా నుండి బయలుదేరి 10 నిమిషాల్లోనే తన విల్లాకు చేరుకున్నాడు. సాగర్ లోపలికి అడుగు పెట్టగానే అఖిల పరుగెత్తుకుంటూ వెళ్ళి ఏడుస్తూ అతన్ని కౌగిలించుకుంది. ఏమైంది అఖిల, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా? నాతో చెప్పు, నేను చూసుకుంటాను అంటూ ఆమె భుజంపై తట్టి ఓదారుస్తూ అడిగాడు. అప్పుడు అఖిల తలపైకెత్తి నీళ్లు నిండిన కళ్ళతో, నన్నెవరూ ఏమీ అనలేదు, కానీ మమ్మీ మమ్మీ. అఖిల చేయి పట్టుకుని శైలజ దగ్గర వెళ్లి శైలజను పట్టుకుని ఆమె శరీరంపై ఏమేమి గాయాలు ఉన్నాయో అని ఆత్రంగా వెతకడం మొదలుపెట్టింది. ఇంతలో సాగర్ భుజంపై వెనక నుండి ఎవరో చేయి వేయటంతో అతను వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ నిల్చొని ఉంది జ్యోతి. ఆమెను చూడగానే సాగర్ ముఖం మారిపోయింది. కాని జ్యోతి అది పట్టించుకోకుండా, చివరికి మనం కలిసాం. కానీ నాకు ఒక విషయం అర్థం కాలేదు. ఉదయం ఎందుకలా మాట్లాడావు? నీకేమైంది? నీ మాటలు వింటుంటే మాలినిపై చాలా ద్వేషం ఉన్నట్లు అర్థమవుతుంది. అసలేం జరిగింది అని అడిగింది. అదంతా నన్ను అడిగే బదులు డైరెక్ట్గా వెళ్ళి మీ చీఫ్ని అడుగు, చిరాగ్గా సమాధానం చెప్పాడు సాగర్. మాలిని పేరు వినగానే సాగర్ మనసులో ఉన్న ద్వేషం మళ్లీ రెట్టింపవుతుంది. అసలేం జరిగిందో నువ్వు చెప్పొచ్చు కదా అని మళ్లీ అడిగింది జ్యోతి. దాంతో సాగర్, ఆ సంగతి వదిలే, దానికి నీకు ఎలాంటి సంబంధం లేదు. కానీ ముందు ఒక విషయం చెప్పు, ఈ బ్లాస్ట్, ఈ గొడవ, ఇదంతా ఏంటి అని అడిగాడు. హఠాత్తుగా జరిగిన ఆ పేలుడు వెనుక ఉన్నదెవరు? మాలిని సాగర్కి మధ్య శత్రుత్వం ఎందుకు వచ్చిందో జ్యోతికి తెలుస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.